ఒకసారి మీరు దయచేసి వారు ఏం మాట్లాడారో ఒకసారి నేను మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తాను ఇది ఎవరిది బట్టి విక్రమార్థు గారు రాష్ట్ర ప్రజల ఏదో రకంగా పెద్ద ఎత్తున పడి పన్నుల పేరు మీదనో లేదా ఇంకో దాని పేరు మీదనో వాళ్ళ రక్తాన్ని పీల్చాలనేటువంటి ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది అన్ని ఆపి పెద్ద భయా వాళ్ళకు గురి చేస్తా ఉన్నారు ఈ రోజు రాష్ట్రంలో మీరు ఎల్ఆర్ఎస్ కడితేనే రిజిస్ట్రేషన్ అంటున్నారు రిజిస్ట్రేషన్ ఆపే హక్కు మీకెవడిచ్చిందండి రాష్ట్ర ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం భయపడబాకండి నేను నిన్న మొన్న ఇబ్బంది ముప్పటిగా మీరు తీసుకొచ్చిన అప్పులన్నింటినీ కట్టడానికి ఆ అప్పుల భారం ఈ రోజు ప్రజల మీద వేస్తా ఉన్నారు ఈ రకంగా ఇది మంచిది కాదని మేము గతంలో కూడా చెప్పాం ఇంకా రెండు మూడు సంవత్సరాల తర్వాత ఇంకెట్లా ఉంటుందో ఒకసారి ఆలోచిస్తేనే భయాందోళనగా ఉంది ఈ భారాన్ని భరించలేక ఒక అర్థం చేసుకొని ఒక కంప్యూటర్కి వచ్చారు ఎన్నికలు వస్తాయా దీన్ని ఎప్పుడు అడుగుద్దామని మీరెవరు ఆందోళన పడబాకండి అని చెప్పి వారు విజ్ఞప్ చేస్తూ వీలైతే వాళ్ళు కట్టబాకండి మీ అందరికీ వెసులుబాటు కలిగిస్తాం వాళ్ళకి వీలైతే కట్టబాకండి మీకు అందరికీ వెసులుబాటు కలిగిస్తాం ప్రజల రక్తమాంసాలు పీలుస్తున్నారు ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో ఎల్ఆర్ఎస్కు ఫీజు కట్టండి అంటే రక్తమాంసాలు పీల్చేస్తున్నారని మరి ఇవాళ భట్ విక్రమార్క గారు సమాధానం చెప్పాలా మరి మీరు కూడా ఇప్పుడు రక్త మాంసాలు పిలుస్తున్నారా లేక ఫీజులు కట్టమని ఏదైతే సేమ్ మేము ఏదైతే ఫీజు చెప్పామో అదే పెట్టి మీరు మార్చి ముప్పై ఒకటి లోపల కట్టాలని చెప్పి మెడ మీద కత్తి పెట్టి ఈ రాష్ట్రంలోని మధ్యతరగతి ప్రజల రక్త మాంసాలను తాగుతున్నారా చెప్పాలి నో టిఆర్ఎస్ నో ఎల్ఆర్ఎస్ మేము కాంగ్రెస్ అధికారంలోకి వస్తాం రాగానే ఉచితంగా మళ్ళొకసారి వినండి ఉచితంగా మేము అధికారంలోకి వస్తాం రాగానే ఉచితంగా చేస్తాం ఇది ఆనాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇది సీతక్క గారు ఈరోజు వీళ్ళు ముగ్గురు మంత్రులు ఒకరు ఉప ముఖ్యమంత్రి మంత్రులు ముగ్గురు మంత్రులు సారీ సీతక్క గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కోర్టుకు పోయిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రి ఎల్ఆర్ఎస్ వద్దు అని ఎల్ఆర్ఎస్ ఉచితంగా చేస్తామని చెప్పిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి ప్రజల దగ్గర చిల్లిగవ్వ లేకుండా దోచుకోవడానికే రుసుము పెట్టినారు అన్న సీతక్క గారు మంత్రి ఎల్ఆర్ఎస్ అనేది అసలు కట్టవదు ఇది కరెక్ట్ కాదు అని చెప్పిన మన బట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి నేను ఇవాళ ఈ ముగ్గురు మంత్రుల్ని ఉప ముఖ్యమంత్రి గారిని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఇవాళ నేను సూటిగా అడుగుతా ఉన్నా ప్రజల నుంచి ఇరవై వేల కోట్ల రూపాయలు తోలు వలిచి వసూలు చేయడానికి మీరేసిన ఎత్తుగడ ఇది కాదా మీరు చెప్పిన మాటల్లో విశ్వసనీయత ఉంటే మీరు ఆనాడు ప్రతిపక్ష పార్టీగా మీరు చెప్పిన మాటల మీద మీకే విశ్వాసం ఉంటే ఇవాళ మరి ఈ రకమైన ఎల్ఆర్ఎస్ కార్యక్రమానికి మీరు ఎందుకు తెరదీశారు మార్చి ముప్పై ఒకటి లోపల ఖచ్చితంగా కట్టి తీరాలి అని మీరు ఏదైతే చెప్తున్నారో ఇది మరి ఎంతవరకు సమంజసం మీరే చెప్పాలా ఎందుకంటే ప్రభుత్వంలో లేనప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో ఫ్రీగా చేస్తామని చెప్పి ఒకదాపుడు ఉపన్యాసాలు ఇచ్చారు ప్రజలకు అబద్దాలు చెప్పి అధికారంలోకి వచ్చారు ఎల్ఆర్ఎస్ మీద న్యాయ పోరాటం ఏమైంది వెంకటరెడ్డి గారిది పిల్లి ఏమైంది చెప్పాలి అందుకే మేము అనేది గారు చెప్పిన మాటలు వట్టి మాటలని తేలిపోయింది అసలు ఎల్ఆర్ఎస్ కట్టవద్దని చెప్పింది ఉత్తదని తేలిపోయింది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఫ్రీగా చేస్తాం ఎల్ఆర్ఎస్ అన్నారు మరి ఆయన క్యాబినెట్లో ఉన్నారు ఇవాళ ఆయన క్యాబినెట్ ఆయన ఏ మంత్రివర్గంలో అవుతున్నారో ఆ క్యాబినెటే ఎల్ఆర్ఎస్ కట్టాలని చెప్తూ ఉంది అదేవిధంగా సీతక్క గారు చిల్లిగా లేదు ప్రజల దగ్గర అన్నారు మరి వారు కూడా ఈరోజు సమాధానం చెప్పాలి ఇవన్నీ తప్పకుండా ప్రజల తరఫున మేము అడుగుతూ ఉన్నాం తప్పకుండా వారు మరి స్పందించాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం